Welcome to Triangle Media. నేను మీరాని. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇప్పుడు రోజు రోజుకి ఉత్కంఠగా మారుతుందనే చెప్పాలి. కంటెస్టెంట్స్ ఒక్కొక్క యాంగిల్ బయటకు వస్తుందనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ ఎయిట్ చూస్తుంటే ఇదేం తలనొప్పిరా బాబు అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే ప్రత్యేకించి చెప్పాలి అంటే సోనియా ప్రవర్తన గురించి నెట్టింట తెగ వైరల్గా మారింది. అసలు సోనియా ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది, ఎవరికి హగ్గు కావాలంటే వాళ్ళకి ఆ, ఇచ్చేస్తున్న సోనియా బయటకు వచ్చిన తర్వాత తన ఫ్యూచర్ ఏంటి, తన ఇదేంటి అని భయపడటం పట్ల టూ ఫేసెస్ కనిపిస్తున్నాయని కూడా అందరూ చెప్తున్నారు. అయితే ఈ సోనియా ప్రవర్తిస్తున్న తీరు కూడా ఆడియన్స్కి ఇబ్బందికరంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఒక పక్కన పృథ్వీతో అండ్ ఒక పక్కన నిఖిల్తో అండ్ అలాగే అభయ్తో అండ్ అలాగే ఆ, ఇంట్లో ఉన్న జెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరితో కూడా తను ఆ, విష్ణుప్రియాని చేసిన కమెంట్స్ని సైతం మర్చిపోయి బిహేవ్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ఆ, తన ప్రవర్తన అయితే చూసే వారికి కూడా కొంత ఇబ్బందికరంగా ఉందనే కూడా మనకి ఆ, చూస్తూనే ఉన్నాము. అసలు సోనియా చెప్పిన మాటలకి తను ప్రవర్తిస్తున్న తీరుకి ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్పాలి. అదేవిధంగా టాస్క్లు కూడా ఇనాక్టివ్గా ఉంటూ ఏదైతే గ్రూప్ డిస్కషన్స్ ఉన్నాయో పక్క వాళ్ళ విషయాలు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మాట్లాడే విషయాల్లో ముందుంటున్న సోనియా టాస్కుల పరంగా వెనకబడుతుందనే చెప్పాలి. అయితే ఈ సోనియా కనుక ఇలాగే కంటిన్యూ అయితే మునుపటి సీజన్లో బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఏదైతే ఉన్నారో రితిక ఆ, ప్ర- పల్లవి ప్రశాంత్ అండ్ యావర్ విషయంలో ఎలా అయితే బిహేవ్ చేసిందో సోనియా కూడా ఇంచుమించుగా ఇలాగే బిహేవ్ చేస్తుందని కూడా మనకి ఆ, గమనిస్తూనే ఉన్నాము. ఎందుకంటే నిఖిల్ అనేవాడు స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాబట్టి నిఖిల్తో ఉంటే తనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనే ఐడియాలజీతో ముందుకు వెళ్ళినప్పటికీ తర్వాత అభయ్ కూడా ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అభయ్తో ఉండడం, పృథ్వీని మరి ఎందుకు అంటే పృథ్వీ కొంచెం అగ్రెసివ్గా ఉన్నప్పటికీ పృథ్వీని కూడా కొంచెం తన వైపు తిప్పుకునే ప్రయత్నాలు కూడా సోనియా చేసింది. అయితే ఈ ముగ్గురు అయితే సోనియాని ఒక్క మాట కూడా అనలేరు. టాస్కుల్లో ఎంత ఇనాక్టివ్గా ఉన్నప్పటికీ నామినేషన్లో కూడా సోనియా పేరు అనేది వాళ్ళు తీసుకురాకపోవడం అనేది గమనార్హం అనే చెప్పాలి. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చూసే వాళ్ళకి కొంత ఇరిటేషన్గా కూడా అనిపిస్తుంది. వీళ్ళ ప్రవర్తన వల్ల ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి అవతల ఎవరైనా ఎవరైతే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ విష్ణుప్రియ, సీత, మణికంఠ ఉన్నారో వీళ్ళపైన కూడా దాడి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మణికంఠ విషయంలో కూడా పదే పదే మణికంఠని ఏ విషయంలో అయినా సరే అభయ్ అనేవాడు ఆ, తనని ఆ, హేళన చేయడం, తను చేసిన ప్రతి విషయాన్ని తప్పు పట్టడం, సంచాలకుగా ఫెయిల్ అయ్యావని చెప్పడం, వాళ్ళ గ్రూప్కి ఫేవర్ చేయకుండా ఉన్నాడు కాబట్టి మణికంఠని యాంటీగా చూడడం, ఇవన్నీ కూడా సే- ఆ, మనం హౌస్లో చూస్తూనే ఉన్నాము. మరి సోనియా ఈ వారం ఎలిమినేట్ అవుతుందా లేదా వేచి చూడాలి.